నమస్తే, welcome to DTV news. Palnadu జిల్లా చిలకలూరిపేట రాగన్నపాలెంలోని నాయి బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి పందిరి వద్ద వినాయక చవితి నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లడ్డూ వేలంపాటలో బ్రిలియంట్ విద్యా సంస్థల అధినేత మద్దిరాల శ్రీనివాసరావు మొదటి లడ్డూని 11,000 రూపాయలకు వేలంపాట పాడి గెలుచుకున్నారు. తదుపరి ఇంకా 2 లడ్లు కూడా వేలంపాట వేయడం జరిగింది. కార్యక్రమాన్ని గత 20 సంవత్సరాలుగా చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంపౌండర్ నర్సుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు మాట్లాడుతూ నాయ బ్రాహ్మణులు అభివృద్ధి చెందాలని, నాయ బ్రాహ్మణులకు ఎక్కువ మంది కూడా రాగన్నపాలెం నుంచే నాయ బ్రాహ్మణ కమ్యూనిటీ అందరి తరపున ముందుగా ఏ కార్యక్రమాలని అయినా నిర్వహిస్తారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
15 కేజీల లడ్డు 4,500.
గత 20 సంవత్సరాల నుంచి చిలకలూరుపేట నియోజకవర్గంలో రాగన్నపాలెంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ యువత ఆధ్వర్యంలో మరి 20 సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా మరి ఇక్కడ వినాయకుని యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ చిలకలూరుపేట గడ్డ మీద నాయి బ్రాహ్మణులు ఎక్కడ ఉంటారు అంటే ఖచ్చితంగా రాగన్నపాలెంలో ఉంటారు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయం. ఈ రాగన్నపాలెంలో ఉన్నటువంటి అందరూ కూడా రాజకీయంగా, విద్యాపరంగా అన్ని విధాలా కూడా అభివృద్ధి చెంది మరి ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలబడిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. మరి అయితే పెద్దలను అనుసరించి అలాగే యువత కూడా ముందుకొచ్చి పెద్దల యొక్క సంప్రదాయాలను గౌరవించి మరి వారికి ఏదైతే పెద్దలు మనకి దిక్సూచిగా నిలిచారో, వారు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ 10 మందికి ఇన్స్పిరేషన్గా ఉన్నారో అలాంటి వారి యొక్క మంచి చెడులను తెలుసుకొని ఈరోజు మరి చిలకలూరుపేటలో నాయ బ్రాహ్మణులు ఎంత వైభవంగా మరి వినాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమాలు చేపట్టడం నిజంగా నాయ బ్రాహ్మణ జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా గౌరవంగా ఉండాల్సిన పరిస్థితి మన గడ్డ మీద ఉండి
వాళ్ళకి బొట్లు పెట్టి నెత్తి మీద పెట్టండి, వాళ్ళకి బొట్లు పెట్టి నెత్తి మీద పెట్టండి. ఒకటి రాము చేత, ఒకటి అది బిర్యానీ మాస్టర్ గారు 11,000 రూపాయలు లడ్డు పాట. బిర్యానీ మాస్టర్ గారు 11,000 లడ్డు పాట. బిర్యానీ మాస్టర్ గారు ఫస్ట్ పాట లడ్డు పాట 11,000 రూపాయలు. అంకమరావు గారికి రాము గారు లడ్డు 5,000 రూపాయలు రాము గారు పెడతారు. 5,000 రూపాయల పాట రెండో లడ్డు.
సాంబయ్య గారు, ఎనగొండ సాంబయ్య గారు కూడా వచ్చి, ఎనగొండ సాంబయ్య, ఎనగొండ సాంబయ్య, ఎనగొండ సాంబయ్య కూడా వచ్చి. మూడో లడ్డు, మూడో లడ్డు కట్టాడు. రెండో లడ్డు పాట అంకమరావు గారు.
ఈరోజు చిలకలూరిపేట పట్టణంలో 24వ వార్డు రాగనపాలెం నాయ బ్రాహ్మణ సంఘం వారు, వారి ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ గత 20 సంవత్సరాల నుంచి వినాయక ప్రతి సంవత్సరం ఈ యొక్క పండుగ ఇక్కడ లడ్డు పాడుకున్న వారు చాలా మంది పాడుకున్నారు. ఈ సంవత్సరం లడ్డు పాడుకున్న వారు బ్రిలియంట్ స్కూల్, ఈ సంవత్సరం పాడుకున్న వారు బ్రిలియంట్ స్కూల్ వారు, తర్వాత తాటికొండ అంకమరావు గారు, తర్వాత అనంతారం వెంకటరావు గారు. ప్రతి సంవత్సరం ఇక్కడ లడ్డు పాట పాడుకున్న వాళ్ళందరికీ వారి కుటుంబానికి సర్వేశ్వర కుమార విఘ్నేశ్వర స్వామి వారు ప్రతి సంవత్సరం వాళ్ళు కృపిస్తున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఇంకా ఈ పండుగ అభివృద్ధి చెందాలని ఈ అవకాశం ఇచ్చిన మా పాత్రికేయ సోదరులందరికీ రాగనపాలెం నాయ బ్రాహ్మణ యూత్ వారి ఫ్రెండ్ సర్కిల్ వారికి కృతజ్ఞతలు.